అల్ ఖైదాలో వచ్చిన మార్పుల గురించి యునైటెడ్ నేషన్స్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ సంచలనమైన విషయాలను వెల్లడిస్తోంది. రెండు వేల ఒకటో సంవత్సరంలో అల్ ఖైదా అంటే కేవలం ఒసామా బిన్ లాడెన్ నియంత్రణలో ఉన్న ఒకే ఒక్క కేంద్ర సమూహం. దీన్ని ఎదుర్కోవడానికే వార్ ఆన్ టెర్రర్ ప్రారంభమైంది. అప్పట్లో వాళ్ళ నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ఆఫ్ఘనిస్తాన్లోని శిబిరాలను ధ్వంసం చేశారు. రెండు వేల పదకొండులో బిన్ లాడెన్ మరణించడంతో ఈ ముప్పు తొలగిపోయిందని అందరూ భావించారు. కానీ వాస్తవం దీనికి భిన్నంగా ఉంది. యుఎన్ రిపోర్ట్ గణాంకాల ప్రకారం అల్ ఖైదా గతంతో పోలిస్తే ఏకంగా యాభై రెట్లు పెరిగింది. ఒకప్పుడు ఐదు వందల మంది సభ్యులు మాత్రమే ఉన్న ఈ గ్రూప్లో ఇప్పుడు దాదాపు పాతిక వేల మందికి పైగా ఫైటర్స్ ఉన్నారు. ఇంత పెద్ద మార్పు రావడానికి ప్రధాన కారణం వారి నిర్మాణ శైలి మారడమే. ఒకే కేంద్రం నుండి కాకుండా ఇప్పుడు వారు మల్టీ పోలార్ నెట్వర్క్గా రూపాంతరం చెందారు. దీనివల్ల ఒక ప్రధాన కార్యాలయాన్ని దెబ్బతీసినా మిగిలిన నెట్వర్క్ సజీవంగానే ఉంటుంది. వీరి కార్యకలాపాల కేంద్రం కూడా ఆఫ్ఘనిస్తాన్ నుండి సహేల్, తూర్పు ఆఫ్రికా మరియు యెమెన్ వంటి ప్రాంతాలకు విస్తరించింది. రిక్రూట్మెంట్ వ్యూహం కూడా పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఐడియాలజీ కంటే ఆర్థిక అవసరాలే ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. పేదరికాన్ని ఆసరాగా చేసుకుని కేవలం బతకడానికి అవసరమైన డబ్బు ఆశ చూపి చిన్నపిల్లలను కూడా ఈ గ్రూప్లోకి లాగుతున్నారు. సాంకేతిక పరంగా కూడా అల్ ఖైదా అనూహ్యంగా ఎదిగింది. పాతకాలపు విహెచ్ఎస్ టేపుల స్థానంలో ఇప్పుడు వారు కమర్షియల్ డ్రోన్స్, ఎన్క్రిప్టెడ్ యాప్స్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి ఆధునిక సాధనాలను వాడుతున్నారు. ఇంటెలిజెన్స్ సంస్థల నుండి తప్పించుకోవడానికి మరియు దాడులు ప్లాన్ చేయడానికి ఈ టెక్నాలజీ వారికి ఎంతో సహాయపడుతోంది. ముగింపుగా చూస్తే వార్ ఆన్ టెర్రర్ ఈ ముప్పును పూర్తిగా అంతం చేయలేకపోయింది. కానీ దాని స్వభావాన్ని మాత్రమే మార్చగలిగింది. ఇప్పుడు ప్రపంచం ముందున్న సవాల్ ఒక వ్యక్తిని పట్టుకోవడం కాదు, సాంకేతికతతో నడిచే ఒక విస్తృతమైన గ్లోబల్ నెట్వర్క్ను ఎదుర్కోవడం.